హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Smart Life Sri. మరొక చక్కటి డైలీ రొటీన్ బ్లాగ్తో అయితే మీ ముందరికి వచ్చేసానండి. మార్నింగ్ లేచిన తర్వాత వరుసగా చేసుకుంటున్న పనులతో పాటు ఇక కార్తీక మాసంలో మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళాలన్నా, లేదా ఇంకా రేపు ఏకాదశి, ఎల్లుండి మనకి క్షీర ద్వాదశి, అలాగే బుధవారం నాడు కార్తీక పౌర్ణమి, ఇలా వరుసగా ఈ మాసం అంతా కూడా పెట్టే దీపారాధన, అలాగే తడుముకోకుండా కార్తీకం మొత్తానికి మనకి ఉపయోగించే ప్రతి పని కూడా నేనైతే ఫటాఫట్ ఎలా చేసుకుంటున్నాను అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకోవడానికి వ్లాగ్ని అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఎప్పట్లాగే మార్నింగ్ లేచిన తర్వాత చేసుకోవాల్సిన కొన్ని డైలీ పనులనే ఉంటాయి కదండి. లేచిన తర్వాత ముందుగా అయితే నేను అలెక్సాని అయితే ఆన్ చేస్తానండి. నా అంటే మనకి కాలకృత్యాలన్నీ తీర్చేసుకున్న తర్వాత ఒకసారి అలెక్సా ఆన్ చేసుకుని దాంట్లో నేను రుద్రం అంటే అందులోనే నమకం చమకం అన్నీ కూడా ఇంక్లూడ్ అయిపోయి ఉంటాయి కాబట్టి చక్కగా ఇల్లంతా ఈ మాసం అంతా కూడా ప్రతిధ్వనిస్తూ, అంటే ఏ మాసానికి ఆ మాసం, మొన్న మనకి రీసెంట్గా దేవీ నవరాత్రులు కదండి, ఏ రోజుకి ఆ రోజు అమ్మవారి అలంకారం అవతరణ బట్టి ఆ అలెక్సాలో సాంగ్స్ అనేవి పెట్టుకుని పనులు అనేవి చేసుకోవటం నాకు అలవాటండి. సో ఇల్లంతా కూడా ఇలా ప్రతిధ్వనిస్తూ చక్కగా మనకి పనికి ఇంకంత ఉత్సాహాన్ని అయితే అది తీసుకొస్తుంది కాబట్టి ఆన్ చేసి ఇంకా రోజు డైలీ మనం చేసే పనుల్లో ముందుగా వాకిలి అనేది తుడుచుకుని అందులో ఈరోజు కార్తీక శుక్రవారం, కార్తీక శుక్రవారం పూజ అంటే డైలీ రొటీను చేసుకునే పూజ అనేది మార్నింగ్ చేసుకుంటానండి. సాయంకాలం అంటే మనకి ప్రదోష సమయంలో ఎప్పుడూ కూడా మన కార్తీక దీపాలు అనేవి వెలిగించుకుంటూ ఉంటాం కదా, కార్తీక శుక్రవారం కూడా సాయంకాలం పూజ అనేది చేసుకుంటాను. అందుకని సాయంత్రం పూజని నేను కుదిరితే ఖచ్చితంగా నేను చేసుకుంటున్న పూజని అలాగే ఆ పూజా విధానాన్ని కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. కానీ దానికన్నా ముందర ఇదిగోండి శుక్రవారం కదా, ఇంకా ప్రతిసారి కూడా మా ఇంటి వాకిలి ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను, ఇలాగే ఉంటుంది. శుక్రవారం కాబట్టి కొద్దిగా ముగ్గు అనేది ఇలా వేసుకున్నానండి, దీపాలు వచ్చేటట్టుగా అయితే అలంకరణలాగా బాగుంది అని చెప్పి చాలాసార్లు షేర్ చేశాను. శుద్ధ ముక్కుతో అయితే వేసేస్తున్నానండి, ఎందుకంటే అదంతా కారిడార్, అందరూ నడిచే ప్రదేశం కాబట్టి కొద్దిగా నాకు ముగ్గు అనేది చెరిగిపోతే ఏదో ఇబ్బందిగా అనిపిస్తుందండి చూడటానికి. అందుకనే ఏ మరీ ఎక్కువ పెద్ద పెద్ద పండగలు అయితే ముగ్గు కలర్స్ వేసుకుంటాను, కానీ నార్మల్గా అయితే చాక్ పీస్తోనే అయితే వేసుకుని ఇక డైలీ ఎప్పుడు మన అందరి ఇళ్లలో అందరికీ ఉండే పనే కదండి, గదులు ఊడ్చుకోవటం, వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుని విడిచిన బట్టలు మాసిన బట్టలు అన్నింటినీ కూడా ఆన్ చేసేసుకుని మన పనులన్నీ అయ్యేసరికి మనకి ఏ పదికో పదకొండుకో కొద్దిగా రిలాక్స్ అయ్యే టైంకి ఆ బట్టలన్నీ ఉతికేసి ఉంటుంది మిషన్ కాబట్టి. అప్పుడు ఎండ వచ్చిన తర్వాత హ్యాపీగా అయితే పనులన్నీ పూజ అన్ని పనులు అయిపోయాక హ్యాపీగా అయితే నెమ్మదిగా ఆరేసుకుంటానండి. అందుకోసం మార్నింగ్ లేచిన తర్వాత చేయాల్సిన పనులు గదులు ఊడ్చుకోవటం కానీ ఇలా మిషన్లో బట్టలన్నీ ఏ రోజుకి ఆ రోజే వేసుకుంటానండి. ఎప్పుడు టబ్ అనేది ఖాళీగానే ఉంటుంది నాకు. ఎందుకంటే ఎప్పటి బట్టలు అప్పుడు క్లియర్ చేసేసుకుంటేనే ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసాను. హాయ్ అండి. ఇంకా పనులు పొద్దున పనుల్లోకి దిగాలి అంటే ముందుగా నాకు ఉండేది ఏంటి అంటే బాక్సులు బిజీ అనండి. ఎప్పుడు ప్రతిరోజు కూడా మీతో నా వ్లాగ్స్లో ఎక్కువగా షేర్ చేసుకునేది బాక్సులు బిజీ. ఆ బాక్సుల్లో నేను చేసే వంటలు ఇలా ఉన్నాయండి ఈ విధంగా అని చెప్పి చాలామంది నేను చేసే వంటకాలకు కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఈరోజు నేను చేసుకున్న బాక్స్లో ఐటమ్స్ని కూడా మీతో అయితే షేర్ చేస్తాను. అంతకన్నా ముందర మార్నింగ్ లేచిన తర్వాత ముందుగా నేను వంట కన్నా ముందర చేసుకున్న పని ఏంటి అంటే ప్రతిరోజు, అంటే ఒక కార్తీకమనే కాదండి, ప్రతి మాసము అంటే పన్నెండు నెలలు మూడు వందల అరవై ఐదు రోజులు అని చెప్పచ్చు. మార్నింగ్ లేచిన తర్వాత స్నానం, అలాగే తులసమ్మ దగ్గర క్లీనింగ్ చేసుకుని చక్కగా ముగ్గులు పెట్టుకోవడం, బయట వాకిలి ముగ్గులు పెట్టుకోవడం, స్నానం చేసి వచ్చిన తర్వాత దీపారాధన చేసుకుని ప్రతిరోజు కూడా కాచిన పాలను నైవేద్యం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా నా రొటీన్ అంటే దినచర్య అని చెప్పచ్చండి. తర్వాతే బాక్సుల దగ్గరికి అయితే వెళ్తాను. సో ఇదిగోండి, ఇంకా చక్కగా మన ఇంటి తులసమ్మ అలాగే పక్కనే ఉండే కృష్ణయ్య అన్నిటికీ కూడా శుభ్రంగా తుడిచేసుకుని, ఈరోజు శుక్రవారం పూజ అనేది చెప్పాను కదా, అందుకని ముగ్గులు అయితే కొద్దిగా ముగ్గు పిండితో అయితే వేసుకున్నాను. ఇట్లా తులసమ్మ వారికి పసుపు కుంకాలు అవన్నీ కూడా మొన్నే పెట్టేసుకోవడం వల్ల నిండుగా అయితే ఉందండి. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే సేమియా పులిహోర అనేది చేస్తున్నానండి. నార్మల్గా సేమియా పులిహోర అంటే మీకు నా రైస్తో చేసే పులిహోర అనేది ఉంటుంది కదా, సేమ్ పోపు అండి. ఆ పోపులోనే మనకి కొద్దిగా మెత్తపడకుండా మాత్రం సేమియాను ఉడికించుకుని రెండింటిని మిక్స్ చేసుకున్న తర్వాత పైన చల్లారాక నిమ్మకాయ రసం పిండుకుని తింటే చాలా బాగుంటుందండి సేమియా పులిహోర అనేది. టిఫిన్ కింద అయితే అది చేసేసాను, పక్కన పెట్టేశాను. ఇక ఈరోజు ఐటమ్స్ అనేవి మీతో షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఈరోజు దోసకాయతో అంటే నేను చాలాసార్లు దోసకాయ పచ్చి ముక్కలతో పచ్చడి ఎలా చేస్తారనేది చూపించాను. ఈరోజు దోసకాయని కాలేసి మాత్రం పచ్చడి చేస్తున్నాను. దాంతోపాటు ఇదిగోండి గుత్తి వంకాయతో అయితే ఇలాగ మెంతిగుండ కారం అనేది చేస్తున్నాను. ఈ రెసిపీని అయితే చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ ఇందులో అయితే షేర్ చేయట్లేదు. ఇక ఈ దోసకాయ పచ్చడిని మాత్రం మీతో అయితే ఇప్పుడు ఎలా చేస్తున్నాను అనేది మాత్రం చూపిస్తానండి. ఇలాంటి దోసకాయ పచ్చడికి, ఇది దోసకాయ రోటి పచ్చడి అండి. ఇది ఏంటంటే మనం కాలేసి అయితే చేసుకుంటాం. బట్ కాలేసేటప్పుడు మాత్రం కొద్దిగా మెత్తటి దోసకాయనైతే కాలేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే హార్డ్గా గట్టిగా పచ్చిగా ఉండే దోసకాయ కన్నా మనం నూనె అనేది అప్లై చేసేసి దోసకాయకి కొద్దిగా మెత్తటి దోసకాయని ఇలా అన్ని వైపులా బాగా లోపల వరకు బాగా ఉడికేటట్టుగా కాలేసుకుని మనకి దానికి సరిపడా టమాటాలని కూడా కొద్దిగా ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకుని రెండింటిని కలిపి అయితే ముందు పక్కన పెట్టుకుని దాంట్లోకి పోపు కోసం అయితే ఇలాగా కొద్దిగా ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, దాంట్లోకి నేను కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేశానండి. అన్నిటినీ ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో రుబ్బే ముందర దానికి సరిపడ పులుపు చూసి చింతపండు అలాగే పచ్చిమిర్చిని, ఉప్పు, పసుపుని కూడా యాడ్ చేసి అన్నిటినీ కలిపి రుబ్బాలండి. కానీ రుబ్బేటప్పుడు మాత్రం మిక్సీ కానీ లేదంటే రోట్లో రుబ్బితే ఇంకా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఈ పచ్చడికి మెయిన్ ఏంటంటే బాగా మెత్తగా అయితే మాత్రం రుబ్బకూడదండి. మనకి మిక్సీకి వన్ టూ త్రీ నెంబర్స్ తిప్పేటప్పుడు ముందర పల్స్ ఉంటుంది కదండి, వాటిని మాత్రం తిప్పితే మీకు ఎగ్జాక్ట్ రోటి పచ్చడి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇట్లాగా అటు సైడు ఆపోజిట్లో మనకి తిప్పితే మాత్రం ఎప్పుడు కూడా బాగా మెత్తగా అయిపోతాయి పచ్చళ్ళని. అందుకని పల్స్లో పెట్టుకుని తిప్పితే మాత్రం పచ్చడి అచ్చంగా రోటి పచ్చడిలాగా అయితే వస్తుంది. ఒక్కసారి మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ పచ్చడిని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పిల్లలకి అంత నెయ్యేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. సో ఇట్లాగా పచ్చడిని అయితే చేసేసి దాంతోపాటు ఇందాక చూపించాను కదండి వంకాయ మెంతిగుండ కూరను కూడా చేసి బాక్సులు అనేవి ప్రిపేర్ చేసి అందరికీ బాక్సులు కట్టి పంపించేశాక ఇక శుక్రవారం పూజ అనేది సాయంకాలం చేసుకుంటాను. అంతకన్నా ముందర మనకి రేపు ఏకాదశి. నాకు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఏడాదిలో ప్రతి ఏకాదశికి మాత్రం పూజ ఉపవాసం అనేది చేస్తానండి. ఇక ప్రత్యేకించి మనకి రేపు వచ్చేది అతి పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి. ప్రతి సంవత్సరం కూడా ఏకాదశి కార్తీక మాసంలో ఉంటాను. ఈ ఇయర్ అయితే మాత్రం ఎవ్రీ ఏకాదశి మాత్రం ప్రతి మాసంలో చేస్తున్నాను. అందుకని పూజకి ఏర్పాటు చేసుకుందాం. ఇక ఎల్లుండి క్షీరద్వాదశి. క్షీరద్వాదశి అందరికీ తెలిసిందే కదండి. కార్తీక దామోదరుడు అలాగే తులసి అమ్మవారికి కళ్యాణాలు చేయిస్తారు. ఇంట్లో మనం ఏంటంటే పూజ అనేది చక్కగా బృందావనంలో దీపాలు అవి పెట్టుకుని చేస్తాం. ఇంకా తర్వాత కార్తీక పౌర్ణమి, ఇలా వరుసగా మనకి వచ్చే ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతి పూజ కోసం కూడా తడుముకోకుండా హడావిడి లేకుండా, అది కాకుండా గుడికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఎటువంటి హడావిడి లేకుండా అన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసేసుకుని ఉంటే మనం పూజ అనేది ఈజీగా చేసుకోవచ్చు, హడావిడి లేకుండా చేసుకోవచ్చు. ఎమర్జెన్సీగా అప్పటికప్పుడు గుడికి వెళ్దామనే ఆలోచన వచ్చినా కూడా అన్ని వస్తువుల్ని చకచకా పట్టుకుని గుడికి అయితే వెళ్ళిపోవచ్చండి. వాటి కోసమే నేను ఇట్లాగా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. అలాగే ఇంట్లో కలశాలు అవి ప్రతి శుక్రవారం కూడా మార్చుకుంటూ ఉంటాను. అందుకనే ఇక్కడ ఉండే నాకు చెంబులో నీటిని పోసుకుని చెంబుకు పసుపు గంధాలతో అలంకరించి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, అలాగే జవ్వాదు పువ్వులతో పాటు అన్నీ కూడా వేసుకుని ఒక చెంబునైతే దేవుడి గదిలో పెట్టుకుంటాను. ఇంకొకటి ఈశాన్యం మూల పెట్టుకుంటాను దేవుడి గదిలోనే. ఇంకొకటి ఏంటంటే హాల్లో ఎంట్రన్స్లో మనకి ఎదురు వెళ్ళేటట్టుగా ఈశాన్యం మూలనైతే ఇలా మూడు చెంబులనైతే ఏర్పాటు చేసుకుంటానండి. ఇక వాటితో పాటు ఇదిగోండి అన్నిటినీ కూడా పూజ అనేది పొద్దున్నే అయితే కంప్లీట్ అయిపోయింది కదా. అందరినీ పంపించిన తర్వాత ఇంట్లో ఇలాగా కొద్దిగా తాబేలు అనేది ఉందండి. ప్రతిసారి కూడా దాన్ని కూడా నేను ఇట్లాగా చేంజ్ చేసుకుని డెకరేట్ చేసుకుంటాను. ఇక అన్ని పూజ గదిలో పనులన్నీ కూడా అయిపోయాయండి. ఇందాక చెప్పాను కదా, కార్తీక పౌర్ణమికి ఇంటిని పాది కూడా వెలిగిస్తామండి. అంటే గుళ్ళో వెలిగిస్తాము, అలాగే ఇంట్లో ఏంటంటే పూజ అయిపోయాక నేను వెలిగించుకుంటాను. ఇక ఏకాదశికి కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాను. ఇలా మనకి కావాల్సిన ఎన్ని కావాలో అన్నీ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని కూడా అప్పటికప్పుడు హడావిడి లేకుండా ముందుగానే మనం ఇలాగా ఆవు నేతిని కరిగించుకుని చల్లార్చిన తర్వాత మనకి ఎన్ని ఒత్తులు కావాలో అవన్నిటిని కూడా ఇలా తడిపి పెట్టుకుంటే కనీసం మినిమం ఒక అరగంట అయినా కూడా తడుపుకుంటే ఒత్తులు నిలిచి కాలుతాయండి. ఎప్పుడు కూడా చక్కగా ఇట్లా ముందుగానే ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడు కూడా ఒత్తులు అనేవి చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా ఆవు నెయ్యి ఒత్తులేనండి. ఇవి తడిపి నేను అన్నిటినీ కూడా నిలబెట్టి బాగా ఆరిపోయిన తర్వాత వీటన్నిటినీ కూడా ఒక సీసాలో అయితే పోసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్న ఈ గాజు సీసా ఏంటంటే ఆ ఇంట్లో నేను అంటే అందులో క్షీరాబ్దాదశి వస్తుంది కాబట్టి ఆ రోజు ఎక్కువగా ఒత్తులు అనేవి వెలిగించుకుంటాను. పౌర్ణమికి కూడా అలాగే వెలిగించుకుంటాను. అందుకని ముందు కొన్ని ఒత్తుల్ని అంటే ఏకంగా ఒకేసారి ఆవునేతిలో అన్నింటినీ తడి తడి పెట్టేసుకున్న ఒత్తుల్లో కొన్ని గాజు సీసాలో పోసుకున్నవి ఏంటంటే ఇంట్లో నేను చేసుకునేటప్పుడు ఒత్తులు ఉండడం కోసం దేవుడి గదిలో పెట్టుకున్నాను. ఇక ఇక్కడ చూపిస్తున్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలో ఎందుకు పెడుతున్నాను అంటే చెప్పాను కదండి, ఎమర్జెన్సీగా మనం గుడికి వెళ్ళాలి అప్పటికప్పుడు అనుకుని వెళ్ళాలి అనుకుంటే, లేదంటే డైలీ ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి మనం దీపారాధన చేసుకోవాలి అంటే మాత్రం చక్కగా ఇట్లా ఒక డబ్బా నిండా ఆవునేతి ఒత్తుల్ని తడిపేసుకుని ఇట్లా రెడీ అయితే పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా కూడా ఈ కార్తీక మాసం అంతా ఎమర్జెన్సీగా వెలిగించుకోవటానికి డబ్బా డబ్బా కూడా గబుక్కుని పట్టుకుని అంటే గాజుదైతే పగులుతుందని ఇంట్లో గాజుది పెట్టేసుకుని ప్లాస్టిక్ది మాత్రం బయటకు అయితే తీసుకువెళ్తున్నానండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట తర్వాత ఇదిగోండి మనం నానబెట్టినవి ఇలా నించో పెట్టుకుని ఆ చక్కగా ఆరనిస్తే ఆ మూడు వందల అరవై ఒత్తులు చాలా బాగా నిలిచి కాలుతాయండి. ఇట్లా టెంపుల్కి తీసుకువెళ్ళే వాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా ఆవునేతులు తడిపేసుకుని పెట్టుకుంటే మాత్రం హ్యాపీగా వెలిగించుకోవచ్చు. ఇంక ఇక్కడ చూపిస్తున్నవి ఏంటి అంటే వరుస పెట్టి చెప్పాను కదండి, రేపు ఏకాదశి అలాగే ద్వాదశి పౌర్ణమి అన్నిటికీ ముందుగానే నేను మనం వాటర్తో అయితే తడుపుకుని చేసుకోకూడదు, కానీ ఆవు నేతిలో తడుపుకున్న ప్రతిదీ కూడా మనకి శుభమే ప్రదమేనండి. ముందుగా అయితే తడిపి చేసుకోవచ్చు. అక్షింతలు కూడా ఆవు నేతిలోను పసుపు వేసి తడిపి పెట్టుకున్న అక్షింతలు ఇది నాకు ఈ నెల అంతా కూడా వచ్చేస్తాయి. అలాగే పసుపు కుంకుమ కూడా ఇలా రెడీ అయితే చేసేసుకున్నాను. ఇవన్నీ కలిపి చక్కగా పూజ దగ్గర ఇలా పెట్టేసుకున్నామంటే టకటకామంటూ మనకి పూజ కంప్లీట్ అయిపోతుంది. అలాగే మనకు గుడికి ఇందాక చెప్పుకున్నట్టు ఈజీగా కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక మధ్యలో ఏంటంటే వస్త్రం అండి, మనకి పత్తి చక్కగా ఆవు నేతిలో తడుపుకుని పసుపు అనేది పెట్టుకున్నాను. వినాయకుడికి పూజకి వినాయకుడికి చిన్నవి చేసుకున్నాను. అలాగే స్వామివారి అమ్మవారి దగ్గరికి కూడా విడిగా సపరేట్గా వెనకాతలు చూపిస్తున్నవి ఏంటంటే యజ్ఞోపవీతం అండి. మెడలో అన్నీ వేస్తాం కదా, యజ్ఞోపవీతానికి కూడా ఇట్లా ఆవు నేతితోనే రెడీ చేసుకున్నాను. ఇక ఒక చిన్ని డబ్బాలో అయితే ఇలాగా మిశ్రీ అదేనండి చిన్న చిన్న పటికి బెల్లం ముక్కలు ఏంటంటే మనం దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఇట్లా పెట్టుకుని వెళ్ళడానికి చిన్న డబ్బాలో అయితే పోసుకోవడానికి చాలా అయితే ఈజీగా ఇలా అయితే తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇలాగా చిన్న ప్లాస్టిక్ డబ్బాలో ఒత్తులు, అలాగే నైవేద్యం పెట్టడానికి చిన్న మిశ్రీ డబ్బా, అలాగే పసుపు కుంకుమ, అలాగే చిల్లర కూడా దేవుడి హుండీలో వేయాలి అనుకునే వాళ్ళు చిల్లర, లేదు ఇంట్లో మంత్రపుష్పం అది చదువుకునేటప్పుడు చిల్లర వెతుక్కోవాల్సి లేకుండా ఇలా చిన్న చిన్న డబ్బాలో చిల్లర, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి చాలా ఈజీగా వెళ్ళేటప్పుడు టెంపుల్కి ఈజీగా ఉంటుంది, ఇంట్లో పూజ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా దగ్గరగానే పెట్టుకుని చేసుకుని పెట్టుకుంటే పూజ అనేది చాలా వరకు అందరూ అనుకుంటారు చాలా శ్రమ, అయ్యి బాబోయ్ మేము రెడీ అయితే చేసుకోలేమని. కానీ ఇలాంటివి ఒక్క అరగంట పాటు మనం ముందుగా రెడీ చేసుకుంటే నెల్లాళ్ళు కూడా మనకి చాలా ఈజీగా కార్తీక మాసం పూజ అనేది చేసేసుకోవచ్చండి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు కూడా వచ్చిన డబ్బాలో వేసేసుకున్నాము అంటే, ఇవన్నీ కలిపి ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నాము అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంట్లో పూజ అయినా బయట గుడిలో పూజ అయినా ఏదైనా కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈ మాసం అంతా కూడా ఏది వెతుక్కోక్కర్లేకుండా చాలా హ్యాపీగా ఒత్తులు, అలాగే హారతి బిళ్ళలు, పసుపు, కుంకుమ, అక్షింతలు మనం గుడికి కూడా తీసుకెళ్ళేవి ఇవే కదండి. వీటన్నిటితో పాటు మనం ప్రసాదానికి చిన్న చెప్పాను కదా చిన్న మిస్త్రీ డబ్బా అనేది పెట్టుకున్నాము అంటే ఈ సంవత్స ఈ సంవత్సరంలో వచ్చే ఏ పూజకైనా ఇదే ప్రాసెస్ అండి. ఒక కార్తీక మాసం అనే కాదు, కార్తీక మాసం ఏంటంటే గుళ్ళకి ప్రత్యేకించి ఎక్కువగా వెళ్ళి దీపారాధన చేసుకుంటాం కాబట్టి మనం ఇలాగా రెడీ అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఒత్తులు కూడా నిలిచి ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చిన్న మొక్క ఎల్లుండి క్షీరాద్వాదశి పూజ కోసం మాకు మా ఫ్రెండ్ అయితే ఇచ్చారండి. అనుకోకుండా అమ్మవారు ఇంటికైతే వచ్చారు. అంటే నాకు కోటలో ఉంది తులసి మొక్క, ఇక చక్కగా ఆవిడ ఇలా తీసుకొచ్చి ఇచ్చేసరికి ఎండలో అయితే కొద్దిగా పడితే బాగుంటుంది రెండు రోజులు నిద్రపోకుండా అని చెప్పి అట్లా అయితే పెట్టి దాన్ని సంరక్షిస్తున్నానండి. మరి ఎలా ఉంది మా బుజ్జి తులసి మొక్క? సరే ఎల్లుండి పూజ కోసం అమ్మవారు ముందే అయితే వచ్చేసారండి నన్ను అనుగ్రహించడానికి. ఇంకా స్వామివారిని మాత్రం తీసుకోవాలి. విసిరి మొక్కను కూడా రేపు ఎల్లుండిలో తీసుకుంటాను, ఈరోజు శుక్రవారం కదా, అందుకని విసిరి మొక్క మాత్రం ఇంటికి రావాల్సింది.
అమ్మవారైతే చక్కగా కటాక్షించి ముందుగా అయితే వచ్చేసారండి. మరి నా పూజా విధానాలు అన్నింటినీ కూడా మీతో షేర్ చేయాలి అంటే ఈ వీడియోని ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం.